Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట మనకెంతో ఆశీర్వాదకరమని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. అయితే ఈ రోజున మనం ధ్యానం చేసేది, మనం ప్రార్థించవలసింది కూడా ఎవరి గురించి అంటే గడ్డే లివింగ్స్టన్ గారి గురించి. ఆయన ప్రజల అంటే కువైట్ దేశానికి ఆయన వెళ్ళి 56 సంవత్సరాలు అక్కడ ఆయన మంచి పరిచర్య ఆయన చేసి ఉన్నారు. ఆయన వెళ్ళేసరికి అదంతా ఎడారి ప్రాంతం కదా కువైట్. అక్కడ అంటే ఉన్న కొద్ది మందితో ఒక క్రైస్తవ సంఘాన్ని ఆయన స్టార్ట్ చేసి ఉన్నారు. ఆయన స్టార్ట్ చేసి తర్వాత ఆయన బైబిల్ కాలేజ్ ఒకటి స్టార్ట్ చేసి 350 మందికి ఆయన ట్రైనింగ్ ఇచ్చి ఉన్నారు. చాలా అంటే ఆ ఎడారి ప్రాంతంలో క్రీస్తు యొక్క పరిమాణాన్ని ఆయన వెదజల్లుతూ తోటను నాటి ఆయన రాజ్యాన్ని అక్కడ కట్టినట్లుగా ఆయన గురించి మనకి చెప్పబడుతూ ఉంది. India missionary apostle doctor David Livingstone Gadde గారు గొప్ప పరిచర్య మరి కువైట్ దేశంలో ఆయన చేసి ఉన్నారు. అనేక మంది సేవకులను ఆయన తయారు చేసి ఉన్నారు. కువైట్ దేశం అంతటిలో కూడా ఒక బలమైన సాధనంగా ఆయన మలచబడ్డారు. కువైట్ దేశం మాత్రమే కాదు, గల్ఫ్ దేశాలన్నిటిలో కూడా మంచి మంచి పెద్ద పెద్ద కాన్ఫరెన్సెస్ పెడుతూ అనేక దేశాల్లో ఉన్న ప్రజలను కూడబెట్టి చక్కగా వారిని మరి క్రీస్తులో బలమైన సాధనాలుగా వారిని తయారు చేయడం అనేది జరిగింది. అనేకమైన విత్తనాలు ఆయన విత్తుతూ వచ్చున్నారు. ఒకవేళ అనుకుంటూ ఉంటాం, కువైట్లో కదా ఆయన ఉన్నారు, అంత సజావుగా బాగానే ఉండుండొచ్చు, అందుకే ఆయన మంచి పరిచర్య ఆయన చేశారు అని అనుకుంటూ ఉంటాం. దేవుడు ఆయన భార్యను, భార్యాభర్తలు ఇద్దరినీ ఆశీర్వదించి ఒక కుమార్తె ఒక కుమారుని దేవుడు ఇచ్చి ఉన్నారు వారికి. అయితే భార్య ప్రభునందు నిద్రించి ఉన్నారు. ఆ తర్వాత కుమారుడు కుమార్తె కూడా ప్రభునందు నిద్రించి ఉన్నారు. కోడలు మనవలు మాత్రమే ఉండి ఉన్నారు. అలాంటి అంటే తన కళ్ళ ముందు తన యొక్క భార్య, తన కొడుకు, తన కూతురు లేకపోయినప్పటికీ ఆయన పరిచర్య చేయడం అనేది ఆపలేదు. ఆయన ముందుకే సాగిపోతూ ఆయన బలపరచబడి అనేకులను క్రీస్తు కొరకు బలపరిచిన గొప్ప మరి మిషనరీగా ఆయన కువైట్లో మంచి పరిచర్య ఆయన చేసి ఉన్నారు. ఎన్నో వేదనలు, ఎన్నో దుఃఖకరమైన పరిస్థితులు ఆయనకి ఎదురవుతూ వచ్చినప్పటికీ దేవుడు ఎంతో తను ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో దేవుడు ఆయన ఎందుకు ఆయన ఎన్నుకుని ఉన్నాడో ఆ విషయాలు గ్రహించి అనేక మందిని క్రీస్తు కొరకు ఆయన పట్టి ఉన్నారు. ఆయన రాజ్యాన్ని కట్టి ఉన్నారు. సో గొప్ప పరిచర్య చేశారు. అంత మాత్రమే అంటే ఒక కువైటు, గల్ఫ్ దేశాలన్నీ అని మాత్రమే కాకుండా ప్రపంచ దేశంలో ఉన్న క్రైస్తవులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకుని రావాలని ఎంతో బలంగా ఆయన పనిచేసి ఉన్నారు. వయసులో చూస్తే పెద్దవారే, కానీ దేవుని యొక్క సేవలో ఒక యవనస్తుల్లాగా అలుపెరగకుండా ఎంతో కష్టపడి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడానికి ఆయన వంతు ప్రయత్నం ఆయన చేస్తూ వచ్చాను. ఒక బలమైన సాధనంగా ప్రభు చేతిలో ఆయన వాడబడి ఉన్నారు. అంతేకాదు, ఆయన ఈ యొక్క గుంటూరులో చారిటబుల్ ట్రస్ట్ ఒకటి ఆయన స్టార్ట్ చేస్తున్నారు. సుధా లివింగ్స్టన్ గద్దె చారిటబుల్ ట్రస్ట్ అని అదొకటి స్టార్ట్ చేసి 25 మంది మరి బిడ్డలను ఆయన ఒక తండ్రిగా వారిని పోషించి వారిని పెద్దవారిగా చేశారు. సో ఇలాగా ఆయనకి ఒకవేళ తన బిడ్డలు లేకపోయినా అనేక మందిని ఆర్ఫన్స్ని ఆయన చేరతీసి వారికి ఒక తండ్రిగా ఆయన ఉండి చక్కని పరిచర్య ఆయన చేసి ఉన్నారు. ఈ లోకంలో ఆయన ఒక మంచి మాదిరికరమైన జీవితాన్ని ఆయన జీవించి ఉన్నారు. సమాజానికి ఆయన అందించవలసిన ఆ యొక్క ఆయన యొక్క మంచి సువార్తను, లేకపోతే ఆయన ఒక వెదజల్లే ఒక పరిమళ సువాసనగా, ఒక మాదిరికరమైన వ్యక్తిగా ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి ఉన్నారు. 56 సంవత్సరాలు ఆయన మంచి పరిచర్య చేసి ఉన్నారు. 92.5 సంవత్సరాల దీర్ఘాయుష్ను ఆయన కలిగి ఉన్నారు. అంత గొప్ప దైవజనుడు ఈ లోకాన్ని ఒకవేళ విడిచిపెట్టినప్పటికీ ఆయన విత్తిన విత్తనాలు, ఆయన నాటిన మొక్కలు అనేకములై మొక్కలు మొలిచి మరి ఎదిగి పుష్పించి ఫలించి గొప్ప వృక్షాలుగా తయారైనాయి. సో దేవుడు ఆయన్ని ఏ ఉద్దేశంతో అయితే ఆయన ఈ లోకంలో ఆయన పుట్టించి ఉన్నారో ఆయన యొక్క ఉద్దేశాన్ని, తండ్రి యొక్క ఉద్దేశాన్ని లివింగ్స్టన్ అయ్య గారు నెరవేర్చి ఉన్నారు. మంచి సేవకుడిగా ఆయన దేవుని కొరకు బలంగా ఘనంగా పనిచేసి ప్రభు పిలుపునందుకుని ఈ లోకాన్ని ఆయన జూలై 17వ తారీఖున మరి ఈ లోకాన్ని విడిచి ప్రభు దగ్గరికి వెళ్ళడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. అయితే మరి ఈరోజు ఆయన యొక్క అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఎంతో ఘనంగా గుంటూరులో ఆయన అంత్యక్రియలు జరుగుతూ ఉన్నాయి. దేవుడు వారు విడిచిపెట్టిన కుటుంబం, కోడలు, మనవలు, మరి ముది మనవలు కూడా వారికి ఉండి ఉన్నారు. దేవుడు వారందరినీ కూడా ఆదరించి ధైర్యపరచాలని, అలాగే కువైట్లో ఉన్న క్రైస్తవ సంఘాలందరూ కూడా మరి ఆదరించబడాలని మేము ప్రభు పేరట మరి దేవుని యొక్క సన్నిధిలో వారి నిమిత్తమై ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, లివింగ్స్టన్ అంకుల్ గారిని బట్టి నీకు ఎన్నో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఆయన ఆ ప్రభువా ఎడారి ప్రాంతంలో మరి ముస్లిమ్స్ ప్రజల మధ్య ఆయన చక్కగా పని చేస్తూ క్రైస్తవులను ప్రోత్సహించి అనేక మంది క్రైస్తవులను భారతదేశం నుండి అక్కడికి తీసుకుని వెళ్ళి సువార్తను ప్రకటించడానికి అక్కడ పనిచేయుచున్న తెలుగు ప్రజలను దైవజనులుగా వారిని ప్రభువా వారిని ఒక దైవజనులుగా తర్ఫీచి వారిని నడిపించిన విధానాలన్నిటిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎన్నో ఒడిదుడుకులు ప్రభువా వారి జీవితంలో ఉన్నప్పటికీ మీ కొరకు ప్రభువా అలుపెరగని ఒక గొప్ప దైవజనుడిగా మీ పరిచర్యలో ముందుకు సాగిపోయారే కానీ వెనక్కి తిరిగి చూడలేదయ్యా. కన్నీటి గాథలున్నాయి, కష్టముంది, వేదనుంది, అయినప్పటికీ మీ పరిచర్యను ఆపలేదు. ఇంకా ఇంకా ముందుకే వెళ్ళి ఉన్నారు, అనేకులను ప్రోత్సహించి ఉన్నారు. ఒక మంచి మాదిరి జీవితాన్ని నాయన క్రైస్తవ ప్రజలకు ఆయన చూపించి విడిచి వెళ్ళి ఉన్నారు. తండ్రి, విడవబడిన కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం నాయన. కోడల్ని తండ్రి, నాయన మనవలను తండ్రి, మును మనవలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. వారిని మీరు ఆదరించండి, ధైర్యపరచండి, బలపరచండి. నీ సేవకుడు చేసిన ప్రభువా ఆ పరిచర్యకు తగిన ఆశీర్వాదాలు మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. కువైట్లో ఉన్న దైవజనులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. అక్కడున్న విశ్వాసులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, వారందరికీ కావలసిన ఆదరణ, ధైర్యమును, ఓదార్పును మీరు అనుగ్రహించి నాయన వీరు ఇంకా ప్రభువా లివింగ్స్టన్ అంకుల కంటే ఇంకా బలమైన సేవకులుగా ఇంకా అనేకమైన వారిని వైపు త్రిప్పడానికి ప్రభువా నాయన మీ ఆత్మ అభిషేకము వారి మీద ఉంచి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మరి ఆయన లివింగ్స్టన్ అంకుల్ గారి కొరకు మనం కూడా వారి కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేయడానికి ఏకీభవించిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. దేవుడు కువైట్లో ఉన్న బిడ్డలను, లివింగ్స్టన్ గారి యొక్క కుటుంబీకులను ఆశీర్వదించి, ఆదరించి ధైర్యపరచును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.